ఉన్నటువంటి కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో, అంటే అప్పుడు మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్ కట్టడం జరిగింది, ఓపెన్ కమ్యూనిటీ హాల్. దానికి ఆ రోజుల్లో ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగిందండి జీవీఎంసీ ఫండ్. దానికి ఎక్స్టెన్షన్గా గాంధీనగర్ అసోసియేషన్ వాళ్ళు అందరూ కలిపి సుమారు పద్దెనిమిది నుంచి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ ఒక హాల్ నిర్మాణం చేయడం జరిగిందండి. ఇది నిజంగా వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందించాలి. గవర్నమెంట్ మీద ఏ భారం పెట్టకుండా అసోసియేషన్కి ఉపయోగపడేటట్టుగా ఈ కమ్యూనిటీ హాల్ చేయడం చాలా సంతోషం అండి. ఇలాగ సొంతగా నిధులతో చేసుకొని అసోసియేషన్ కొన్ని బలోపేతం అవుతే ఇంకా ఆ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇది మంచి ఆలోచన, దీన్ని ఆదర్శంగా తీసుకోవచ్చు అని చెప్పేసి మిగతా కాలనీలో ఉన్నటువంటి అసోసియేషన్స్కి నేను తెలియజేస్తున్నాను. అలాగే అసోసియేషన్కి కావాల్సినటువంటి సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏదైతే లేఅవుట్ ఆధ్వర్యంలో కొన్ని ప్లేసులు తీసుకున్నప్పటికీ కూడా కొన్ని ప్లేసులు గవర్నమెంట్కి ఉపయోగపడేటట్టుగా చేయమని కూడా వాళ్ళని అభ్యర్థించడం జరిగింది. దానివల్ల మెరుగ్గా మనం మనం ఉపయోగించుకోవడానికి స్థలాలు, ఖాళీ స్థలాలు ఉపయోగించుకోవడానికి అవసరం ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. దీన్ని కూడా అందరూ గమనించాలని చెప్పి కోరుతున్నాను.
శ్రీనివాసరావు గారు చేతుల మీదుగా గాంధీనగర్లో ఏదైతే బాపూజీ పార్క్ ఉందో ఆ బాపూజీ పార్కు సంబంధించి గతంలో సుబ్రహ్మరెడ్డి ఫండ్స్ నుంచి మన ఎమ్మెల్యే గారు ఆ రోజు ఎమ్మెల్యే గారి సహకారంతో సుమారుగా ముప్పై లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. తర్వాత గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వం పడిపోయిన తర్వాత దాన్ని ఎవరు పట్టించిన పరిస్థితిలో మళ్ళీ ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎన్నికైన తర్వాత, పల్లా శ్రీనివాస్ ఎన్నికైన తర్వాత మళ్ళీ అసోసియేషన్ అందరూ కూడా మేము మా ఓన్గా కట్టుకుంటామండి, మాకు కొంత మీరు హెల్ప్ చేసి పెట్టండి అంటే ఆయన ఆమోదంతో మళ్ళీ సుమారుగా పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి గాంధీనగర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఎవరైతే రామనాయుడు గారు ఉన్నారో రామనాయుడు గారు, సత్యనారాయణ గారు, అదేవిధంగా తిరుపతిరావు గారు, వాళ్ళ బృందం అంతా కూడా సుమారుగా పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇది అధునాతనంగా ఒక కమ్యూనిటీ వాళ్ళకి ఆనుకుని ఉన్నట్టుగా వాళ్ళు ఒక ఆఫీస్ మంత, ఎందుకంటే వంద మంది మీటింగ్ పెట్టుకోవడం కానీ ఒక రెండు వందల మంది మీటింగ్ పెట్టుకోవడం కానీ చిన్న స్థాయిలో ఏదన్నా అసోసియేషన్ సంబంధించి చిన్న ఫంక్షన్ పెట్టుకోవడం సరే దాంట్లో చేసుకుంటాడు వారు అనుకూలంగా ఉండేటట్టు వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఇది ఒకరిద్దరు వచ్చి ఇది మాకు డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి చెప్పడం ఇక్కడ ఇబ్బందికరంగా ఉంది, అలాంటి ఏమంటే చేయొద్దని చెప్పి చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎవరైతే ఓపెనింగ్కి వస్తారో నాయకులు వస్తారో వారి మీద కూడా ఈ బాపూజీ పార్క్ని ఉపయోగించుకుని రాబోయే రోజుల్లో సుమారుగా దీనికి ఇరవై లక్షల రూపాయలు పెట్టి కాంపౌండ్ నిర్మాణం చేయించడానికి ఆల్రెడీ శాంక్షన్ కూడా అయింది. ఒక హైమాస్ట్ లైట్, రింగ్ లైట్ కూడా ఒక రెండు లైట్లు సుమారుగా రెండున్నర లక్షల రూపాయలతో ఆ రింగ్ లైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ ఏదైతే కమ్యూనిటీలకు ఆనుకూలం ఉందో దాన్ని గడ్డ కూడా నిర్మాణం చేయించడానికి రెండు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో గడ్డ నిర్మాణం చేయించడానికి బీఆర్సీసీ డ్రైన్, దాంతోపాటు ఏదైతే ఈ కమ్యూనిటీ బ్యాక్ సైడ్ నడుపూరికి ఆనుకున్న రోడ్డు ఏదైతే ఉందో దాన్ని కూడా రోడ్డు వేయించిన కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు చెప్పారు, బ్రిడ్జ్ కట్టి రోడ్డు వేయమని చెప్పారు. దాన్ని కూడా చేయించడానికి నా సాయశక్తి కృషి చేస్తాను. స్థానిక శాసనసభ్యుల తాలూకు పూర్తి సహకారం నాకు ఉన్నాయి కాబట్టి ఎటువంటి అభివృద్ధి అయినా ఎటువంటి డెవలప్మెంట్ చేయడానికి నేను ముందుంటానని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో మౌలిక వసతి కల్పించడానికి శాసనసభ్యులు గారికి నేను కానీ ముందుంటానని చెప్పి తెలియపరుస్తూ మీ అందరూ కూడా దీన్ని రేపటి నుంచి వినియోగం తీసుకొచ్చి వాడుకోవాలని, అదేవిధంగా ఏదైతే మనం దసరా వస్తుందో దుర్గాదేవి ఉత్సవాలు ఈ ఫంక్షన్ హాల్లో చేసుకోవడానికి అందరూ కూడా ఇష్టపడరు కాబట్టి కమిటీ అందరూ కూడా దుర్గాదేవి ఆశీస్సు మీ అందరికీ ఉండాలని అమ్మవారి తాలూకు పూజ ఇందులో చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.